నమస్తే రైతు సోదరులందరికీ, నా పేరు Arjun. Welcome to graduate farmer Arjun YouTube channel. Friends, ఈరోజు ఎద్దుల జత అయితే అమ్మకానికి అయితే వచ్చింది. ఇక్కడ ఉన్న రైతు, ఈ ఎద్దుల జత రైతు కూడా మనతో పాటే ఉన్నాడు. ఆయన అడిగి మిగతా డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ రాను సార్. నమస్తే అన్న, మీ పేరేం పేరేనా?
నమస్తే సురేష్.
సురేష్. ఇది అడ్రస్ చెప్తావా సరే?
ఇది gudur మండలం, కర్నూలు జిల్లా,
kurnool gudur. ఇది దొడ్డి ఇండియన్ పెట్రోల్ బంక్ కాడికి వస్తే కూడా కలవచ్చు.
చర్చి దగ్గరే మన ఇల్లు. చూపించేస్తాం.
ఇవి ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి నీ దగ్గర ఇవి ఎద్దులు?
ఇవి సంవత్సరమే మన దగ్గర ఉండబట్టి
సంవత్సరమేనా? ఎన్ని పనులు ఉన్నాయా?
ఆరు బండ్లు ఉన్నాయి.
రెండు ఆరు ఆరు పనులు ఉన్నాయి. బాగుందా? గిడంగిడ ఉందా?
బాగోతాయి. గడం కట్టేసి
ఏమన్నా పొడిచేది బెదిరించేది ఏమన్నా అలవాటు ఉందా?
పొడిచేది అనేది ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు, బాగోతాయి. ఫుల్ గ్యారంటీ చేద్దాం. చెక్ చేసి కానీ తీసుకొని వచ్చా?
ఫుల్ గ్యారెంటీ. చేసి కానీ చేసుకోవచ్చు, చెక్ చేసి కానీ.
ఏమన్నా ఉంటే చెప్పనమాట, అందుకే ముందే అడుగుతున్నాం.
ఏం లేదులే.
మీది మొబైల్ నెంబర్ చెప్పు sir.
Double nine five nine three nine one nine three eight.
Double nine five nine three nine one nine three eight. తెలుగులో చెప్పు సార్.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది ముప్పై తొమ్మిది పంతొమ్మిది ముప్పై ఎనిమిది.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది ముప్పై తొమ్మిది పంతొమ్మిది ముప్పై ఎనిమిది. రేట్ ఎంత చెప్తున్నారన్నా?
రేటు లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు. ఫిక్స్ రేట్ అయితే కాదు, మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది కొద్దిగా తక్కువ.
తగ్గించే అవకాశం.
ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. ఒకసారి వెనక నుంచి అయితే చూపిస్తా. ముందే గెడం కట్టుకొని చూసుకోవచ్చు అంటావా?
గడం కట్టుకొని చేసుకోవచ్చు.
చూసుకొని తర్వాత కానీ నచ్చితే మాట్లాడుకోవచ్చు అనమాట అట్లా.
నువ్వు ఊకుండు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరికైనా ఎద్దులు నచ్చితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రైతు నెంబర్ అయితే మనం వీడియోలో అయితే చెప్పినాము. కావాలనుకుంటే అతన్ని అయితే డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.